రామగుండం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చే దిశగా తెలంగాణ ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుండగా, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కృషితో రెండు కీలక ప్రాజెక్టులు రూపుదిద్దుకుంటున్నాయి. ఒకటి 62.5 మెగావాట్ల విస్తరణకు బదులుగా 1 ఇంటూ 800 మెగావాట్ల అత్యాధునిక థర్మల్ విద్యుత్ కేంద్ర ఆమోదం. రెండోది మూతపడిన మేడిపల్లి ఓసీపీ గనిలో సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో 500 మెగావాట్ల పంప్డ్ స్టోరేజ్ పవర్ ప్లాంట్ ఏర్పాటు. ఈ రెండు ప్రాజెక్టులు అమలైతే రామగుండం, గోదావరిఖని పరిసర ప్రాంతాలకు భారీగా ఉద్యోగ అవకాశాలు, ఆర్థిక చైతన్యం, విద్యుత్ ఉత్పత్తిలో కొత్త మైలురాళ్లు చేరనున్నాయి. ఈ అభివృద్ధి నేపథ్యంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొంతల రాజేష్ సూచనల మేరకు సింగరేణి ఏరియా ఆసుపత్రిలో పార్టీ నాయకులు స్వీట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
మన గౌరవ ఎమ్మెల్యే గారు ఎంతో రిస్క్ చేసి పట్టువదలని విక్రమార్కుల్లాగా శ్రీధర్ బాబు వెంబడి, మరియు భట్టి విక్రమార్క వారి వెంబడి, సీఎం గారి వెంబడి పడి దాన్ని ఈరోజు మనకు 800 మెగావాట్స్ విద్యుత్తును సాధించడం జరిగింది. దాంట్లో ఉన్న కార్మికులంతా కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మొన్నటిదాకా పవర్ పోయింది, మళ్ళీ రావడం వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ కూడా వాళ్ళు అక్కడ యాదాద్రి, ఇక్కడ భూపాలపల్లిలో చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడికి మళ్ళీ వస్తారు కాబట్టి వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే ఇక్కడ ప్రజలు కూడా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.